ఎలక్షన్ టైంకి ఈసారి ఎలక్షన్ అనేది చాలా టఫ్గా ఉంటుందండి. ఎందుకంటే టఫ్గా ఉంటుంది. ఇప్పుడు చూస్తే ఈ అన్ని అన్ని రంగాల్లో అంటే ఇన్ని ఇన్నాళ్ళు సర్వే సోషల్ సర్వే చేయలేని వాళ్ళు, ఇంట్లో దొంగలుగా దాక్కున్న వాళ్ళు అందరూ బయటకు వస్తున్నారండి. ఎందుకు వస్తారంటే ఎలక్షన్ టైం కదా, అందరూ వచ్చి మేము వచ్చేస్తాం ఇచ్చేస్తాం అని వస్తారు. ఎవరు ఏ దొంగలు వచ్చి ఎన్ని కలబులు మాట్లాడినా సరే ఇవి కాదు, ఖచ్చితంగా వైసీపీ పార్టీ వస్తుంది. వైసీపీ పార్టీని మేము గెలిపించుకుంటామండి, వైసీపీ వస్తుంది. మేనిఫెస్టోలో ప్రకారంగా ఇప్పుడు ఆయన మేము అంటే చాలామంది దగ్గర అంటున్నారు, కానీ ఏంటంటే మేము ఈసారి మట్టుకి మాకు ఆయన పథకాలు ఇస్తున్నారనే కాదండి, ఆయన పథకాలతో పాటు పథకాలు ఇస్తున్నారు ఏదో చేస్తున్నారని కాదండి. ఇప్పుడు అంటే గత ప్రభుత్వం ఎలాగుండదు, ఈ ప్రభుత్వం ఎలాగున్నది అనేది మేము మేము ఎవరి మాటలతో చెప్పనవసరం లేదండి. మేము ఇప్పుడు మీరు వచ్చి చూసుకుంటే తెలుస్తుంది ఎలా ఉందనేది. అమ్మబడిలేటి, చేయూతలేటి, ఆసరాలేటి, రుణమాఫీలేటి, జీరో వడ్డీలేటి, ఈరోజు టిడ్కో ఇల్లులేటి, మరేమో అనకూడదు ఎంత అసలు అసలు చెప్పడానికి కూడా ఒకటా రెండండి చెప్పడానికి అసలు ఇంకా ఆయన చేసినవి ఇంకా మరి కనీ ఎరగని రీతిలోని ఏం చెప్పాలనేది కూడా తెలియట్లేదండి. ఈనాడు రోడ్లండి, ఈనాడు స్కూల్స్ అండి, ఈనాడు పిల్లల చదువులేటండి, బాబోయ్ కార్పొరేట్ స్కూల్లాగా ఉన్నాయండి. నిజంగా అతను అతని యొక్క మా సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి మాటల ద్వారా ఇంకా వర్ణించలేకపోతున్నామండి. నిజంగా అంత గొప్ప మనిషి, నిజంగా అటువంటి సీఎం గారిని అసలు మీ నేను నా లైఫ్లో నేను చూడలేదండి, అటువంటి నాయకుడిని మేము చూడలేదు. నిజంగా సినిమాలో చూసామేమో, అప్పుడు ఎప్పుడో సినిమాల్లో అంటే చూసాము, కానీ ఇప్పుడు నిజ జీవితంలో నిజంగా మేము జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తున్నామండి. నిజంగా గొప్పగా ఆయనకి మా మహిళలందరి తరపున కూడా నేను thanks చెప్తున్నానండి ముఖ్యంగా. ఎందుకంటే ఒకటా రెండా అసలు ఏం వర్ణించడానికి కూడా అవకాశం లేదండి, అన్నీ చేశారు ఆయన. ఆయన చేసినవంటూ ఉంటే ఈరోజు పిల్లలు ఇంగ్లీష్ మీడియం ఇంగ్లీష్తో టాక్ చేసి మాట్లాడుతున్నారంటే తల్లిదండ్రులు చాలా మురిసిపోతున్నారండి. నిజంగా ఫీజులు కట్టుకోలేక ఎంతోమంది తల్లిదండ్రులు బాధపడేవారు. ఈరోజు నిజంగా ఆయన మా మావయ్య ఉన్నాడు, మాకు సొంత మావయ్య చేత కానీ సీఎం మా మావయ్య చేస్తున్నాడని చాలా సంతోషంగా మరి వ్యక్తపరుస్తున్నారండి. దానికి కూడా మేము చాలా thanks చెప్పుకుంటున్నానండి. నిజంగా సీఎం గారే వస్తారండి, ఎవరు రారు అసలు. మేనిఫెస్టోలు ఏమున్నా సరే పక్కన పెట్టండి, ఏంటి దొంగలందరూ కలిసినా సరే సీఎం గారే వస్తారు. కట్టాముఖంగా చెప్పుకుంటా మళ్ళీ నెక్స్ట్ సీఎం గారే వస్తారండి.
Please subscribe dot news.